మార్కెట్లో మరోసారి తన సత్తా చాటింది మన త్రిమూర్తి టమాటా రెండు వందల ఐదు రకం.
యాక్షన్ అయితే తొందరగా.
మన రైతు సత్యనారాయణ రెడ్డి గారు ఎద్దులపల్లి, పామిడి మండలం, Anantapur జిల్లా నుంచి టమాటాలను భారత్ ట్రేడర్స్ మండి Anantapur కు తీసుకువచ్చారు. అక్కడ టాప్ రేట్ నమోదు అయింది.
మద్రాసా? మళ్ళీ చెన్నైకి పోతాం.
ఇదే రైతు చెన్నైకి మరో ఐదు వందలు బాక్సులు కూడా పంపగా అక్కడ కూడా మన టీఎంటీహెచ్ రెండు వందల ఐదు టమాటాకు అత్యధిక ధర పలికింది. తాజా మార్కెట్కి అధిక ఉత్పాదకత కలిగిన ఆదర్శవంతమైన హైబ్రిడ్ టమాటా రెండు వందల ఐదు.
యాకైనా తీసుకోనా ఇదే లెక్కను ఇదే ఈ ఇసిరితే మళ్ళీ వెనక్కి వస్తుంది, ఇది పగలదు.
కాదు కాదు కాదు, తొందర ఏం లేదు. మా అన్నయ్యకి సాటిస్ఫాక్షన్ చేసా ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి.
సాటిస్ఫాక్షన్ అన్నది ఏం చేసేదిరా? రేపు పొద్దున్నే రా, ఆరు వందలు అమ్మిస్తా నేను, నీకు నిలబెట్టి అమ్మిస్తాను నేను నీకు.
అట్లా కాదు, అట్లా కాదు, అది కాదు.
మొక్క నాటిన అరవై ఐదు డెబ్బై రోజుల తర్వాత కోత ప్రారంభమవుతుంది. ప్రతి టమాటా సగటు బరువు తొంభై నుండి ఒక వంద గ్రాములు ఉంటుంది.
పోయి ఆ పక్క దేవుని పక్క తిప్పేది.
ఒకే ఆకారంలో నాణ్యతకు నిదర్శనం టమాటా రెండు వందల ఐదు హైబ్రిడ్.
నాకు ఇప్పుడు ఎన్ని బాక్సులు ఖర్చులు వచ్చినాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది బాక్సులు ఖర్చు వచ్చి ఆ ఖర్చు ఒకటి వచ్చేస్తారు.
పేరు ఎన్ సత్యనారాయణ రెడ్డి, ఎద్దులపల్లి, పావని మండలము, Anantapur జిల్లా.
ఓకే.
ఆ, టమోటా త్రిమూర్తి టూ not five ఒక ఎకరన్న ఇరవై వేల మొక్కలు నాటిన, బాగా వచ్చింది.
ఇరవై ఇరవై వేలు మొక్క. ఫోన్ నెంబర్
ఫీల్డింగ్ బాగా వచ్చింది. ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine two six five six three five three nine four nine two six five six three five three.
మళ్ళీ ఫోన్ నెంబర్ ఒకసారి. ఉమ్. ఇప్పుడు ఓవరాల్ గా మీరు చూసిన మీ అనుభవంలో ఈ మన త్రిమూర్తి టూ జీరో ఫైవ్ లో మీరు నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ అనుభవం ఏంటి?
అవును సార్. అవును సార్.
అంటే పెస్టిసైడ్స్ వాడటంలోనో లేకపోతే ఫెర్టిలైజర్ వాడటంలో కానీ హైట్ మిగతా అన్ని ఆస్పెక్ట్స్ లో మీకు నచ్చిన విషయాలు బ్రీఫ్ గా.
కారణం ఏంది? కీపింగ్ క్వాలిటీ, కలరు, సైజు అన్ని బాగుంది.
కీపింగ్ క్వాలిటీ ఉంది, సైజ్ ఉంది, కలర్ ఉంది, అంటే బాగుంది.
ఏది ఇది బాగలేదని పని లేకుండా అన్ని.
మచ్చ గిచ్చ లేదు, క్వాలిటీ బాగుంది.
బాగుంది కాబట్టి మీకు ఆ ఇది ఇచ్చారు.
ఇది
సో ఇప్పుడు తర్వాత మనం ఈ పంట అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ టమాటా నాటాలంటే టూ not five త్రిమూర్తి వాళ్ళదే వేస్తావు కదా?
కంపల్సరీగా వేస్తా, కంప హండ్రెడ్ పర్సెంట్ వేస్తా.
మనం త్రిమూర్తి కంపెనీ వాళ్ళది two not five అనే టమాటా మనము మీరు వేస్తారు.
Two not five ఏ
ఇంకా కొంతమంది మీరు లాంటి రైతులకి అందరికి చెప్తారు.
రైతులకు కానీ చెప్పగల చెప్
మీరు మార్కెట్లోకి వెళ్ళినా మండి వాళ్ళకి కూడా టూ not five బాగుంది త్రిమూర్తి వాళ్ళదని చెప్పాలి.
చెప్పాలా అదే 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 ఇంపార్టెంట్.
అది చెప్పాలి.
అది చెప్పితేనే
వాళ్ళు కూడా మిమ్మల్ని అడగాలి, ఏ ఊరిది ఈ కాయ, ఎక్కడ తెచ్చావని అడిగితే నువ్వు పది మందికి చెప్పాలి.
చెప్పాలా.
అంత క్వాలిటీగా అంత బాగా ఉంది చూడడానికి.
అంతే.
కానీ
రేపు రేపు కటింగ్లు తెలుస్తుంది మనకి, ఇంకా క్వాలిటీగా తెలుస్తుంది.
రేపు కటింగ్ కూడా తెలుసు, ఇంకా క్వాలిటీ కూడా.
వాళ్ళే అడుగుతారు ఎవరిది యా రైతుది అని. రైతు అంటే పేరు చెప్పేస్తాం.
సో ఇది మార్కెట్లో మనకి తీసుకెళ్ళినప్పుడు కానీ మనకి రైతుకి భరోసా ఇవ్వగలిగింది ఏంటి అంటే, ఒక రోజు మార్కెట్లో ఏదన్నా రేటు రాదు అనుకున్నప్పుడు తర్వాత కొనేటటువంటి వ్యక్తులు కూడా ఎవరైతే కస్టమర్స్ ఉంటారో, ఇది మనకి ఫ్రిడ్జ్ లో పెట్టుకోకపోయినా సరే ఒక మూడు నాలుగు రోజులు మనకి ఇంట్లో బయట పెట్టుకున్నా గానీ నిల్వ సామర్థ్యం ఉందా లేదా అనేది కొంతవరకు చూస్తే పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఇది స్టేకింగ్ వేసిన పరిస్థితి. ఇది ఈ స్టేకింగ్ లో కూడా ఎక్కడ కూడా కాయ మీద ఒక మచ్చ గాని, తర్వాత ఆకుల మీద గాని ఎటువంటి తెగులు, ఎటువంటి పురుగు, పురుగు అంటే నార్మల్ గా రసం పీల్చే పురుగు ఇట్లాంటిది వస్తుంది. ఆయన మినిమం మినిమం మందులతోటే కంట్రోల్ చేసుకోకునే పరిస్థితి. మార్కెట్ లో కూడా మంచి వెయిట్ వచ్చింది. తర్వాత దీంట్లో మీరు మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది కండ శాతమే ఎక్కువ ఉంది, లోపల కండ, విత్తనాలు కొంచెం తక్కువ ఉన్న పరిస్థితి, పులుపు బాగా ఉంది. ప్లస్ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ వచ్చి ఈ ఫీల్డ్ చూసిన తర్వాత ఇటువంటి వెరైటీని మనం ఎందుకు వేసుకోలేకపోయామా అని చెప్పేసి ఇప్పటి నుంచే నర్సరీస్లలో వాళ్ళు ఎంక్వైరీలు చేస్తున్నారు. Anantapur జిల్లా ఈ సరౌండింగ్స్ ఉన్న నర్సరీస్ అన్ని కూడా వాళ్ళు ఎంక్వైరీలు చేసి మాకు నారు కావాలి, ఇది కంపల్సరీ వెయ్యండి అనుకునే పరిస్థితి. ఇది లోపల చూడండి ఎలా ఉందో, ఎంత మంచి టేస్ట్ ఉందో అసలు. ఇది కండ చూస్తేనే మనకి తినాలి అనిపించేంత పరిస్థితి. సో ఇటువంటి వెరైటీలు ఇక్కడ ఉన్న పరిస్థితులలో దాదాపు గత ఐదారు సంవత్సరాల నుంచి వేస్తున్నటువంటి రైతులు కూడా దీన్ని చూసిన తర్వాత ఇటువంటి వెరైటీని ఇంతవరకు చూడలేదు అనుకునేటటువంటి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సోదరులందరికీ మేము మనవి చేసేది ఏంటంటే, ఒక మంచి విత్తనాన్ని మన TRIMURTI SEEDS వారి ద్వారా రెండు వందల ఐదు అనే రకాన్ని మన మార్కెట్లో ఇస్తున్నాం. ఇది అందరూ సాగు చేసి మంచి లాభాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఆర్డర్ మరియు వివరాలకు ఇప్పుడే సంప్రదించండి.